హాయ్ అండి, welcome to Sekhar Ammulu vlogs. నేను మీ భార్గవి. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? మేమందరం కూడా చాలా బాగున్నామండి. మీరందరూ ఎలా ఉన్నారు? తప్పకుండా కామెంట్ అయితే చేయండి. ఎందుకంటే బ్రేక్ చేస్తూ మళ్ళీ వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తున్నాను. నాకు ఏమీ అర్థం కావట్లేదండి. లాంగ్ వీడియోస్ డైలీ పోస్ట్ చేసినా అంతే అరాకొరా వ్యూస్ అయితే వస్తున్నాయి, పెద్దగా వ్యూస్ అయితే లేవు. అలా అని షార్ట్ వీడియోస్ అప్లోడ్ చేస్తేనేమో కొద్దిగా కొద్దిగా ఏదో వ్యూస్ అయితే కనిపిస్తున్నాయి. అంటే మినిమం ఒక 10K views అయితే వస్తున్నాయండి. కానీ నాకు అదే అర్థం కావట్లేదు. ఆలోచిస్తున్నాను నేను కూడా, అంటే రెగ్యులర్గా మినీ వ్లాగ్స్ లాగా డే రొటీన్ని షార్ట్ వీడియోస్లలోనే అప్లోడ్ చేసుకుంటూ వచ్చి 2 రోజులకు ఒకసారి కానీ లేదా 3 రోజులకు ఒకసారి కానీ లాంగ్ వీడియో అప్లోడ్ చేద్దామా ఏంటి అని ఆలోచిస్తున్నాను. ఎందుకంటే అంత మాత్రం వ్యూస్గానే ఉంది. మానిటైజేషన్ అయ్యింది ఛానల్, అబ్బా ఆహా ఓహో అని ఫస్ట్ పేమెంట్ వచ్చినప్పుడు డ్యాన్స్ వేయడం కాదు, అసలు టాస్క్ అంతా ఇప్పుడే ఉంటుంది. ఫస్ట్ పేమెంట్ వచ్చిన తర్వాత నుంచి కూడా మళ్ళీ మనకి $100 అవ్వాలి, ఎవ్రీ మంత్ పేమెంట్ తీసుకోవాలంటే అది రూలు. కానీ అది జరగడం అయితే కొంచెం కష్టంగానే ఉంది. ఏమన్నా అంటే కంటెంట్ ఇంప్రూవ్ చేసుకోండి, మీరు వేరేగా ట్రై చేయండి అని అంటున్నారు. అది కూడా నేను ఆలోచిస్తున్నానండి. కంటెంట్ ఇంప్రూవ్ చేసుకోవడం అంటే ఒకటి నా డైలీ రొటీన్ నేను షేర్ చేస్తాను. నేను కొంచెం బిజీగా ఉంటాను, ఖాళీగా ఇంట్లోనే ఉండి కొంచెం ఆలోచించి నేను బాగా రెడీ అయ్యి క్రియేటివిటీగా వీడియోలు చేసుకుంటే అలా లుక్ వైజ్ బాగుంటే చూడ్డానికి కొంచెం జనాలు ఇష్టపడవచ్చు, ఫస్ట్ పాయింట్. లేదు అంటే గిన ఇంకేదన్నా వేరేగా ఆలోచించి ఏదన్నా చెయ్యాలా అంటే మాత్రం నా దగ్గర కంటెంట్ అయితే ఇంకా లేదండి. ఎందుకు అంటారేమో, నేను ఇప్పుడు ఎలా ఉన్నానో అలాగే నేను ప్రజెంట్ చేయగలుగుతాను నన్ను. ఇంకా వేరే కొత్తగా ఆలోచించి కొత్తగా ఏదైనా తీసుకొచ్చి నేనైతే చేయడం కష్టము. ఎందుకంటే నాకున్న బిజీ టైం షెడ్యూల్లో నేనైతే చేయలేను. ఇంకా అక్కడికి కుకింగ్ రెసిపీస్ అనేవి చాలా వరకు నేను చేసుకునేవి పోస్ట్ చేస్తున్నాను. వాటికి కూడా చాలా మంచి రెస్పాన్స్ అయితే వస్తుంది. మీరందరూ కూడా చాలా బాగా ఇష్టపడుతున్నారు. భార్గవి చాలా డిఫరెంట్గా చేస్తూ ఉంటావు అని చెప్పి చాలామంది అంటుంటారు. నిన్న కొంతమంది పేర్లు నేను చెప్పడం మర్చిపోయానండి సబ్స్క్రైబర్స్వి. వాళ్ళైతే తిరిగి నాకు కామెంట్ చేశారు. నాకు చాలా సంతోషంగా అనిపించిందండి. బుంగమూతి పెట్టుకున్నాము, మేము హర్ట్ అయ్యాము అని చెప్పనని పెట్టారు. చాలా సంతోషంగా అనిపించింది. Thank you so much అండి. పైగా సారీ చెప్తున్నాను నేను మీకు అందరికీ కూడా మర్చిపోయినందుకు, ఏమీ అనుకోవద్దు. అంటే ఇలా వాయిస్ ఇచ్చేటప్పుడు టక్కుమని పేర్లు గుర్తు రావాలంటే కొంచెం కష్టంగా ఉంటుంది కదా, అంతే తప్ప నేనైతే ఎప్పుడూ ఎవరిని కూడా మర్చిపోలేదండి. తర్వాత ఇక్కడ వచ్చేసి ఉదయాన్నే ఇంకా నార్మల్గా పనులన్నీ కంప్లీట్ చేసేసుకున్నాను. పూజ అయితే చేసేసారు. పూలు కొన్ని ఉంటే అవి కోసుకొని వచ్చి నేను కూడా దేవుడికి పెట్టి దండం అయితే పెట్టుకున్నాను. తర్వాత ఇక వంట చేసేద్దాము. వాతావరణం చల్లచల్లగా ఉంది. 2 రోజుల నుంచి కాస్త వర్షాలు పడుతుంది కదా, ఇవాళ కూడా పొద్దున జల్లులు అయితే పడ్డాయి. ఇంకా వేడివేడిగా ములక్కాడ వేసి చారు పెట్టి వంకాయ కూర అయితే చేస్తున్నానండి. నూనె వేడెక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర, పసుపు, ఉప్పు, ఇంగువ వేసి ధనియాలు, జీలకర్ర, ఆవాలు, మెంతులు పొడి చేసి పెట్టుకున్నాను కదా, ఆ పొడి కూడా నూనెలో వేసేసాను. ఎందుకంటే వేగినట్టుగా అవుతుందిలే అని చెప్పనని ఆ పొడి వేసేసి వెంటనే కట్ చేసిన వంకాయ ముక్కలు కూడా వేసానండి. నూనెలోనే ఉప్పు వేసేస్తే వంట చాలా త్వరగా అయిపోతుంది, కూర చాలా త్వరగా మగ్గిపోతుంది. ఈ టిప్ నేను ఛానల్ స్టార్ట్ చేసినప్పటి నుంచి చెప్పుకుంటూ వస్తున్నాను. మరి ఇది ఎంతమంది ఎంతవరకు ఫాలో అవుతున్నారు అనేది నాకైతే తెలీదు. వర్కింగ్ ఉమెన్స్ ఎవరైనా ఉంటే మాత్రం, లేదా హౌస్ వైఫ్ అయినా సరే, నేను ఎవరిని తక్కువ చేయట్లేదు. ఎంతసేపు అని వంటింట్లో ఉంటామండి, అస్తమానం ఈ ఎండాకాలం అయితే అసలు ఉండబుద్ధి కావట్లేదు. అలా అని వంట త్వరగా చేసేసుకోవాలన్నప్పుడు ఈ టిప్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది. ఇంకా నేను అవి రెండు పొయ్యి మీద పెట్టేసేసి వచ్చాను. ఈలోపు కృష్ణ దీన్ని అయితే తీసుకొచ్చాడండి. ఇది వర్షం పడింది పొద్దున బాగా, 9 ఆ ప్రాంతంలో చాలా జోరు వర్షం పడింది. ఇది రోడ్డు మీదిట పడిపోయి ఇగో ఇలా కొట్టుకుంటూ ఉందిట. వెంటనే వాడు ఇంటికి వచ్చి, అంటే బయటికి వెళ్ళి వచ్చాడు. వచ్చి ఆ పంచె తీసుకెళ్ళి దాన్ని ఆ పంచెలో తీసుకొని చుట్టబెట్టుకొని తీసుకొచ్చాడు. తీసుకొచ్చి ఇంక ఇక్కడైతే పడుకోబెట్టాడు. చాలా బక్క చిక్కిపోయింది ఆ కుక్క. ఆల్రెడీ దానికి కొంచెం ఏదో ప్రాబ్లం ఉన్నట్టుగా ఉంది. ఒంటి మీద అక్కడక్కడ కొంచెం ఏమంటారు పుండ్లు కూడా ఉన్నాయి. సరే ఇంకా మేమైతే దాన్ని అలా పడుకోబెట్టించాము. బాగా చలేస్తున్నట్టుంది దానికి వర్షంలో తడవడం వల్ల. మళ్ళీ పైనుంచి ఇంకొక పంచె కప్పేసి పడుకోబెట్టాము. చూద్దాము లేస్తుందా లేవదా అని అయితే అనుకున్నాము. ఇంకా సరే దాని వంక చూడకమ్మా నువ్వు, వదిలేసేయి, అదే లేస్తుంది అని అన్నాడు కృష్ణ. సరే అని చెప్పనని వదిలేశాను నేను. ఇంక ఇక్కడ వంకాయ కూర మగ్గుతుంది కదండి, అందులోకి కొంచెం కారం అయితే గ్రైండ్ చేసుకుందాము. కొంచెం పచ్చి కొబ్బరి, ఉల్లిపాయి, వెల్లుల్లిపాయి, ఎండుమిరపకాయలు, ఇవన్నీ కూడా మీరు కూర చేసుకునే క్వాంటిటీని బట్టి చూసుకోండి. దాన్ని బట్టి మీకు తెలుస్తుంది ఎంత వేసుకోవాలి అనేది. అవి నాలుగు కూడా మిక్సీ జార్లో వేసి మెత్తగా గ్రైండ్ చేసేసుకుందాము. ఫస్ట్ ఎండుమిరపకాయలు, కొబ్బరి, వెల్లుల్లిపాయలు అవి మూడు కొంచెం మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత అప్పుడు ఉల్లిపాయ వేసి చివరిగా ఒకసారి మనం కోర్స్గా గ్రైండ్ చేసామంటే ఉల్లికారం రెడీ అయిపోతుంది. ఇలా కొబ్బరి వేసి చేయడం వల్ల ఏంటంటే కమ్మగా ఉంటుంది. పైగా పచ్చి కొబ్బరి అనేది మనకి హెల్త్కి చాలా మంచిది. కొంతమంది వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళు కూడా కొబ్బరి తింటే వెయిట్ పెరుగుతామేమో అని అనుకుంటారు, కానీ కాదండి, అది మనకి హెల్త్కి చాలా మంచి హెల్త్ బెనిఫిట్స్ ఉన్నది. ఏదైనా సరే మనం లిమిట్గా తీసుకున్నామంటే మనకు అది ఆరోగ్యాన్నే ఇస్తుంది తప్ప మనకి చెడేమీ చేయదు. ఓ తెగ ఇంతింత అయితే తినేక్కర్లేదు, కానీ ఇదైతే వెయిట్ లాస్ అని కూడా కాదు, కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి ఈ విధంగా కారం చేసి వేస్తే. ఇంకా చూసారు కదా, ఉల్లికారం అనేది వంకాయ ముక్కల్లో వేసేసాను. చాలా త్వరగా మగ్గిపోతుంది, వంకాయే త్వరగా మగ్గిపోతుంది. ఇంకా నూనెలో ఉప్పు వేసేసి వేసాను కాబట్టి ఇంకా త్వరగా మగ్గిపోయింది. అరగంటలో నా వంట అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇక మూత పెట్టేసి స్టవ్ని సిమ్లో ఉంచేసి ఒక 2 నిమిషాలు కూరనైతే మగ్గిచ్చేసాను. చాలా అంటే చాలా బాగుంది టేస్ట్.
అందరికీ బాగా నచ్చేసింది. పిల్లలు అయితే బాగుందని చెప్పి 2 సార్లు వేసుకొని తిన్నారు. అయితే మొన్న ఒకళ్ళు కామెంట్ పెట్టారు, మొన్న కాదు 2-3 వీడియోలకి వచ్చాయన్నమాట. అంటే ఒకటే కామెంట్ రిపీటెడ్గా వస్తూ ఉంటుంది. నేను అలా కొంచెం ఎక్కువగా వచ్చినప్పుడు వాటికి రిప్లై అయితే ఇస్తూ ఉంటాను. ఏంటంటే అంత కొంచెం కూరే చేశారేంటి, సరిపోతుందా అని అంటూ ఉంటారు కొంతమంది. సరిపోతుందండి. ఎందుకు సరిపోతుందని అంటానంటే, ఇది ఇప్పుడు కూర చారు పెట్టాను కదా నేను, పచ్చడి ఉంటుంది, పెరుగు ఉంటుంది. పిల్లలు ఏంటంటే పచ్చడి పెరుగు తింటారు. పైగా ఇప్పుడు మామిడి పళ్ళ సీజన్ కదా, మామిడి పళ్ళు ఉంటున్నాయి. పెరుగన్నంలో మామిడి పండు వేసుకొని తింటాము. దాంతో ఏంటంటే ఇంకా ఎక్కువగా ఆదరువులు అనేవి చేసుకుంటే అనవసరంగా మిగిలిపోతాయి, రాత్రికి మళ్ళీ ఎలాగో వేరే చేసుకుంటాం కదా అనే ఉద్దేశంతో నేను సమంగా చూసి చేసుకుంటానండి. పదార్థాలు అనేది ఎక్కువగా వేస్ట్ అవ్వకుండా. పైగా జీవన్ ఏంటంటే వంకాయ తినడు, నేను కూడా అంత ఇష్టంగా తినను ఉన్న విషయము. మా వారు కృష్ణ ఎక్కువగా తింటారు. అందుకు నాకు నా చిన్న కొడుక్కి కొంచెం చాలు కాబట్టి సరిపోతుంది మాకు. దాని ద్వారా మేము ఇంకొక ఐటెం ఏదో ఒకటి తింటాము. అందుకు నేను అలా చూసుకొని చేస్తాను కూర అనేది, అంతే తప్ప అంత కొంచెం చేసుకున్నారేంటి సరిపోతుందా అని అలా ఏమీ లేదు. నేను పిల్లలు ఇష్టంగా తినే ఐటమ్ని బట్టి క్వాంటిటీ అనేది ఎక్కువ తక్కువ అనేది, మిగిలిన ఆదరువులు కూడా ఉంటాయి కాబట్టి వాటికి తగ్గట్టుగా నేను ఈ క్వాంటిటీ అనేది నేను డిసైడ్ చేసుకుంటూ ఉంటాను. అంతే, అంతకు మించి వేరే తేడా అయితే ఏమీ లేదు. ఇక్కడ వచ్చేసి నేను వీడియో ఆన్ చేసుకొని వీడియో షూట్ చేస్తూ వంట చేస్తున్నాను కదా. కృష్ణ యాజ్గా అంటే నార్మల్గా ఎప్పటిలాగా నాతో కబుర్లు చెప్పడానికి ఎలా వస్తాడో అలా వచ్చేసాడు. వాడు అలా రాగానే అమ్మ కెమెరా ఆన్ చేసావా నువ్వు, ఎక్కడ పెడుతున్నావో చెప్పమ్మా కెమెరా అని చెప్పి మళ్ళీ పక్కకి వెళ్ళిపోయాడు. నాన్న బట్టలు వేసుకొని రారా, వాతావరణం చల్లగానే ఉంది కదా అని చెప్పనైతే అన్నాను. ఎండాకాలం అనుకోండి బనియన్లు వేసుకొని తిరుగుతూ ఉంటారు. కాస్త వర్షం పడి చల్లగానే ఉంది కాబట్టి డ్రెస్ వేసుకురా అంటే మళ్ళీ వెళ్ళి డ్రెస్ వేసుకొని వచ్చాడు పరిగెట్టుకుంటూ. ఇక చివరిగా కరివేపాకు అయితే వేసేసాను. చారులో పోపు కూడా పెట్టేశానండి. ఆల్రెడీ చారు పొడి అవి మీతో షేర్ చేశాను కాబట్టి ఇంక నేనేం చెప్పట్లేదు. సింపుల్గా ఈ విధంగా లంచ్ అయితే ప్రిపేర్ చేసేసాను. హాయిగా తినేసాము. తినేసి కాసేపు పడుకొని రెస్ట్ తీసుకున్నాము. నేనైతే పడుకోలేదులేండి, కాస్త ఏవో కుట్టుకునేవి ఈ మధ్య కొంచెం కుట్టేటివి తీసాను కదా, కాస్త నేనే కుట్టుకుందాము, ఎందుకు అనవసరంగా టైం వేస్ట్ చేస్తున్నాను అని చెప్పి బ్లౌజులు అవి కూడా బ్లౌజ్ పీసులు అవి కట్ చేసి అలా చేశాను కదా, వాటి పని ఏదో చూస్తున్నాను. ఇంకా అవేవో చేసుకున్నాను. అంటే ఒక ధ్యేయం పెట్టుకున్నాను, మధ్యాహ్నం పూట ఎలాగైనా పడుకోకూడదు ఖచ్చితంగా. కొంచెం అలా నిద్రపోతుంటే ఏంటంటే రాత్రి నిద్ర రావట్లేదు త్వరగా నాకు. కరెక్ట్గా నేను బయటకు వెళ్ళి వచ్చి భోజనం చేసి అయ్యే వరకు 2:30 అవుతుంది ఖచ్చితంగా. కాసేపు ఇంకా అవన్నీ తీసి లోపల పెట్టుకొని తోమేవన్నీ వేసి ఇలా చేసుకునే వరకు 3 అవుతుంది.
ఆ 3ంటికి కూర్చొని ఫోన్ పట్టుకొని చూస్తూ ఉంటే 3:30కి నాకు కరెక్ట్గా నిద్ర వస్తుందండి. ఆ 3:30కి నేను పడుకుంటే మళ్ళీ 5:30కి లేస్తాను, కరెక్ట్గా గంట. ఆ లేచినప్పుడు ఏంటంటే ఇంకా నాకు మళ్ళీ రాత్రి త్వరగా నిద్ర రావట్లేదు. దానివల్ల ఏంటంటే నిద్ర డిస్టర్బెన్స్ అయిపోతుంది నాకు. మళ్ళీ వీడియో ఎడిట్ చేసుకొని వాయిస్ ఓవర్ ఇచ్చుకొని పడుకొని ఇలా అంతా ఏంటంటే టైం ఇదవుతుంది. అందుకు లేదు ఎలాగైనా సరే నేను మధ్యాహ్నం పడుకోకుండా రాత్రి త్వరగా పడుకోవాలి అని పెట్టుకొని మొన్న నా బర్త్డే రోజు నుంచే పెట్టుకున్నాను ఇది, ఎలాగైనా సరే చేయాలి అని చెప్పనని. అందుకే మీతో కూడా చెప్తున్నాను. ఆరోగ్యం విషయంలో కొంచెం కొంచెం ఎక్కువగానే ఆలోచించాల్సి వస్తుందండి. ఎందుకంటే మా ఇంట్లో మీరు చూస్తున్నారు కదా, నేను, పిల్లలు, మా వారు, మేము నలుగురమే ఎక్కువగా. ఎవరింట్లో అయినా అంతే అనుకోండి. మనం అనేది ఆరోగ్యంగా స్ట్రాంగ్గా ఉంటేనే కదా ఏదైనా వాళ్ళకంటూ చేసి పెట్టగలిగేది.
భయపడుతూ ఉంటుంది అది అంతే, పట్టుకో.
నేను ఆల్రెడీ నాకు ఏ హెల్త్ ప్రాబ్లం ఉంది, ఏంటి, నేను ఎలా ఉంటాను అనేది మీకు
ఎందుకు పడేస్తానన్న ఉయ్యాలలో అటు ఇటు పట్టుకో.
ఉయ్యాల అటు రెండు ఆ రెండింటిని పట్టి, ఇటు రెండింటిని పట్టుకుని ఎత్తు.
తెలుసు. నాకున్న పీసీఓడి ప్రాబ్లం తోటి, ఐరన్ డెఫిషియన్సీ తోటి ఎలా సఫర్ అవుతున్నాను అనేది అది విషయము.
ఇటు చివరిని పట్టుకో, తల దాని తల దగ్గరది కూడా.
ఇంకా టీ పెట్టేశాను.
ఆ,
మా వారికి ఇస్తే
అంతే ఎత్తుకో.
ఆ,
హాయ్ చెప్పమంటే ఎప్పుడు రివర్స్లో
అంతే వెళ్ళిపో.
జాగ్రత్త.
హాయ్ చెప్తున్నారండి ఆయన. నాకు అది బాగా నవ్వు వచ్చేస్తుంది.
ఏం చేయలేము.
ఈ మధ్య కొంచెం కామెడీగా బిహేవ్ చేస్తున్నారు, అది కూడా వీడియోలో కనిపిస్తూ.
గేట్ తీయాలేమో.
నార్మల్గా ఎప్పుడు బిహేవ్ చేస్తారు మాతో, మేము అలా ఉంటాము సరదాగా. అది వీడియోలో అలా చేస్తుంటే నాకు అది కొత్తగా అనిపిస్తుంది. ఇంకా తర్వాత ఇక్కడ వచ్చేసి ఆ కుక్కకి కప్పేసి పడుకోబెట్టాం కదా, ఎండ వచ్చింది కదా, కాస్త ఎండలో పడుకోబెట్టిస్తే ఏమన్నా అది లేస్తుందేమో అని అయితే అనుకున్నాము.
ఏ లేచింది కదరా. ఆ. ఏ ముట్టుకోకు జీవన్.
అది అలానే ఉంది ప్లేస్ చోట్ల పొద్దు నుంచి అలానే ఉంది.
పొద్దుంతా అంత వర్షం పడిందా, పొద్దున 9 నుంచి 10:30 12 అట్లా అంతా చినుకులు పడుతూనే ఉన్నింది.
ఉహు. అవును, ఏదో అయ్యింది దానికి.
సాయంత్రానికి అంతా చూడండి ఎలా ఎండ వచ్చేసిందో మళ్ళీ. ఇంకా ఆ ఎండలో పడుకోబెట్టిస్తే కాస్త దానికి చలి తగ్గి ఏమన్నా లేస్తుందేమో అని ఇక్కడ బయట అయితే పడుకోబెట్టించాము. అది నెమ్మదిగా లేచి కూడా వెళ్తుందేమో అని చెప్పనని.
ఇంకా పెట్టాల్సింది మళ్ళీ అటు కాకుండా కొంచెం ఇటు నాపడే రాయి మీద పెట్టారు.
సరే ఇంకా ఇంకొక పంచి కూడా తెచ్చి కప్పేద్దాము అని అనుకున్నాము. కానీ ఈలోపే ఇది ఎంత హుషారుందో తెలుసా అండి.
లేస్తుంది లేస్తుంది అంటావా?
అంటే నేను వీడియో మొత్తం షూట్ చేయలేదులేండి.
ఉమ్.
వెళ్ళి ఇటు పక్క పట్టుకొని ఇటు లాగు.
లేచేసింది.
చలికి మరీ బక్కగా అయిపోయి చలికి కొట్టేసుకుందేమో.
చాలా హ్యాపీగా అనిపించింది నిజంగా చెప్తున్నా. నేనైతే ఇంకా దానికి చివరి శ్వాసగానే కొట్టుకుంటుందని అనుకున్నాను, కానీ
వీడియో ఆఫ్
దానిపైన ఆ టవల్ కప్పే తెచ్చి ఆ పంచ.
అది చక్కగా లేచేసిందండి. ఇలాగే టవల్ మీద అది పంచ మీద నుంచి పాక్కుంటూ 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 కాస్త ముందుకెళ్ళిపోయింది. ముందుకెళ్ళిపోయి కొంచెం సేపు అటు ఇటు అయిన తర్వాత నెమ్మదిగా లేచింది. లేచి కాస్త అటు ఇటు నడిచింది. నడిచి దానికి ఆకలేస్తున్నట్టుంది, బహుశా దాహం వేస్తూ ఆకలేస్తున్నట్టుంది. నేను బయట తొట్టిలో ఆవులకి నీళ్లు పోస్తాను కదా, ఆ తొట్టి దాకా నడుచుకుంటూ వచ్చింది మెల్లగా అలాగే ఊక్కుంటూ. కానీ అది నడవలేకపోతుంది, పడిపోతుంది. అంటే దానికి శక్తి లేదు వీక్గా ఉండడం వల్ల. సరే ఇంక అప్పుడు నేను జీవను పైన అత్తయ్య వాళ్ళు కూడా బయట కూర్చుంటారు కదా, సాయంత్రం పూట కాసేపు కబుర్లు చెప్పుకున్నాము అందరము దాని గురించే చూస్తూ, ఆ కుక్క గురించే. అయితే పాలు పెట్టేస్తే ఏమన్నా తాగుతుందేమో అని చెప్పి ఒక పాత బౌల్లో పాలు పోసి పెట్టాము. పెడితే అది గోరువెచ్చని పాలు పోసాము, అది కూడా కాస్త వేడివేడిగా పాలు తాగింది. 2 గ్లాసులు పాలు పోస్తే చక్కగా కడుపు నిండా పాలు తాగింది. ఈలోపు మేము పాలు పోసేది చూసి ఇంకా వేరే వాళ్ళు కూడా బిస్కెట్లు ఏవో తెచ్చి వేశారు, అవి కూడా తింది. దానికి ఓపిక వచ్చింది. అబ్బా చక్కగా లేచి నడుచుకుంటూ వెళ్ళిపోయిందండి. అది చూసి చాలా హ్యాపీగా అనిపించింది నాకైతే. నిజంగా చెప్తున్నా, చాలా భయం వేసింది. అంటే ఇంకా అది లాస్ట్ స్టేజ్లో ఉంది, దానికి ఏదో ప్రాబ్లం అయితే ఉందని కనిపిస్తోంది, కానీ లాస్ట్ స్టేజ్లో ఉందేమో అని అనుకున్నాను. కానీ చక్కగా లేచి అయితే వెళ్ళింది, అది సంతోషంగా అనిపించింది. ఇంకా వేరే వాళ్ళు కూడా బిస్కెట్లు అవి పెట్టడము, అది తిని వెళ్ళింది. మేము కూడా అలా నాకు అనిపించింది, అలా ఒత్తి పాలు పోసే బదులు కొంచెం అన్నం కలిపి పెట్టుంటే అన్న తినేదేమో, కాస్త అన్నసారం పెడితే దానికి ఓపిక వచ్చేదేమో అని తర్వాత ఐడియా వచ్చింది నాకు. ఫస్ట్ రాలేదు, అంటే బుర్రకు అంత ఐడియా వెంటనే తట్టలేదు. సరే పర్వాలేదులే అని అనుకున్నాను. ఇంకా అక్కడి నుంచి ఇంకా లోపలికి వచ్చేసి బ్లౌజ్ కట్ చేసుకుందాము కాస్త. చెప్పాను కదా, చీరలు అన్నీ కూడా బ్లౌజ్ పీసులు అన్నీ కట్ చేసి పెట్టాను. బ్లౌజులు కూడా కట్ చేసి పెట్టుకుంటే ఫస్ట్ ఒకటి కట్ చేద్దాము కుట్టుకుందాము అని చెప్పి ఆ పని అయితే చేస్తున్నాను. చాలా నెలలు అయిపోయింది నేను బ్లౌజ్ కుట్టుకొని. అయితే నేను నా ఒక్కదానివే కుట్టుకుంటానండి. ఇది వచ్చేసి నాకు తెలిసిన ఆంటీ నాకు కట్ చేసి ఇచ్చారనమాట బ్లౌజు, నా సైజు ఒకటి. అది నేను పేపర్ కటింగ్ అయితే చిరిగిపోతుందని చెప్పి నేను క్లాత్ మీదే కట్ చేయించుకున్నాను ఒకటి. ఆ క్లాత్ నేను అట్టే పెట్టుకొని ప్రతిసారి ఏంటంటే అదే పెట్టి మార్క్ వేసుకుంటాను. వేసుకొని యాజ్ it is అది ఎలా ఉందో అలాగే కట్ చేసుకొని నా ఓన్గా నేను కుట్టేసుకుంటాను. నాకు ఆల్రెడీ కుట్టడం ఐడియా ఉంది కాబట్టి కుట్టేయగలను, అంటే మెజర్మెంట్స్ తీసుకొని కూడా కుట్టగలను. కానీ అంత ఏమంటారు, అంత రిస్క్ చేసే అంత మైండ్ పెట్టాలని అయితే అనుకోవట్లేదండి. ఎందుకంటే సులభమైన మార్గం ఎదురుగుండా కనిపిస్తుంది కదా. బహుశా ఎవరైనా అంతేనేమో, ఏ పనైనా అంతేనేమో, మనకి సులభంగా ఏదైనా మార్గం కనిపిస్తూ ఉంటే ఇంకా మనం కష్టపడమనుకుంటాను. నేను కూడా అలాగే చాలా సంవత్సరాల క్రితం కట్ చేయించుకున్నానండి. ఇంకా దాన్ని బట్టే నేను ఖర్చులు అనేవి కొంచెం పెంచుకొని, అంటే కొంచెం ఒళ్ళు వచ్చింది కదా ఇప్పుడు, దానికి తగ్గట్టుగా ఖర్చులు అనేవి పెంచుకొని అలాగా కుట్టేసుకుంటున్నాను. కానీ మ్యాక్సిమం చాలా వరకు బాగానే కుట్టుకుంటాను. ఇప్పుడు ఈ బ్లౌజ్ కూడా కట్ చేస్తున్నాను కదా, డెఫినెట్గా ఇది కుట్టిన తర్వాత చీర కట్టుకొని మీకు నేను చూపిస్తాను చూడండి ఎలా కుట్టుకున్నాను అనేది. చాలా వరకు బాగానే వస్తుంది. ఎప్పుడు మా రిలేటివ్స్లో ఒక పెద్దమ్మ గారు అనేవారు, అంటే మా పిన్నత్త గారు వాళ్ళ ఆడపడుచు, ఆవిడ అనేవారు, ముందు మున్సిపాలిటీలో ఉన్నా పర్వాలేదు, వెనకాల హ్యాండ్స్ నీట్గా వస్తే చాలు అని చెప్పి అనేవారు. ఆల్మోస్ట్ మా రిలేటివ్స్లో అందరము కూడా మేమందరం మా ఓన్గా బ్లౌజెస్ మేము కుట్టుకుంటాము, మంచివైతేనే బయట ఇచ్చుకుంటూ ఉంటాము. చాలా వరకు మేమే స్టిచ్చింగ్ చేసుకుంటాము. అంటే అత్తయ్య వాళ్ళు, మా అత్తగారు వాళ్ళ సిస్టర్స్ ఉన్నారు కదా వాళ్ళు, అదే ఈశ్వరత్తయ్య కానీ, పెద్దత్తయ్య కానీ, నేను కానీ, పిన్ని కానీ, మేమందరం ఏంటంటే అందరికీ మిషన్లు ఉన్నాయి ఇంట్లో. అందరము స్టిచ్చింగ్ చేసుకునే వాళ్ళమే. మంచి చీరలు, మంచి బ్లౌజులు అయితేనే బయట ఇచ్చుకుంటాము. అందుకు ఎప్పుడైనా అందరం కలుసుకున్నప్పుడు ఆ వేసుకున్న బ్లౌజ్ కుట్టుకునింది అనుకోండి, చాలా బాగా కుట్టుకున్నావని, లేకపోతే కొంచెం ఇక్కడ ఇలా వచ్చింది అలా వచ్చిందంటే అప్పుడు ఆ మాట అనేవారు. ముందు మున్సిపాలిటీలో ఉన్నా కూడా వెనకాను హ్యాండ్స్ నీట్గా ఉంటే చాలు అని చెప్పనని. నా మైండ్లో అయితే అదే ఉండిపోయింది, కరెక్టే కదా అని చెప్పనని. ఫ్రంట్ ఎలా ఉన్నా కొంగు అడ్డొస్తుంది కాబట్టి no problem, back side hands నీట్గా వస్తే చాలు అని చెప్పనైతే నాకు అదే అనిపించింది. కానీ పర్వాలేదు, బాగానే కుట్టగలను. ఇంకా మొత్తం మీద ఏంటంటే ఏకంగా ఇప్పుడు లైనింగ్ బ్లౌజే కట్ చేస్తున్నాను. ఫస్ట్ లైనింగ్ అయితే కట్ చేసేసుకుంటున్నాను. తర్వాత ఇంకా అది పెట్టేసి క్లాత్ అయితే కట్ చేస్తాను. ఇంకా ఆ పని అయితే చేస్తున్నానండి. నేను ఈరోజు కంకణం కట్టుకున్నాను, ఎలాగైనా సరే రోజు కొంచెం కొంచెమైనా బ్లౌజులు కుట్టుకుందాము, కాస్త హడావిడి పడుతూ కుట్టేది ఏముంది, నిదానంగా మధ్యాహ్నం పూట పడుకోకూడదు అని పెట్టుకున్న దానికి ఈ వర్క్ అయితే పెట్టుకున్నాను. ఎందుకు అంటే ఏదో ఒక వ్యాపకం అయితే ఉండాలి. పడుకోవడం అంటే కాసేపు రెస్ట్ తీసుకొని పడుకుంటే పర్వాలేదు, కానీ నాకు మాత్రం ఇంకా అసలు మామూలుగానే నిద్ర చాలా తక్కువ పోతాను నేను, తొందరగా పడుకోను, చాలా తక్కువగా పడుకుంటాను. పడుకోవాల్సిన 8 అవర్స్ కూడా నేను పడుకోను. ఎందుకో నాకు అంత తొందరగా నిద్ర రాదు. దానివల్ల ఏంటంటే హెల్త్కి ప్రాబ్లం వస్తుంది అని చెప్పి మా వారు కూడా ఎప్పుడు నన్ను కేకలేస్తూ ఉంటారు, నువ్వు ఫస్ట్ ఆ అలవాటు మానుకో, ఆ అలవాటు మానుకో అని చెప్పనని. మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగ్ ఏంటంటే స్కూల్ ఉందని, పిల్లలకి పని ఉందని చెప్పి, అమ్మో టైం లేట్ అవుతుంది, టైంకి వెళ్ళాలని చెప్పి ఇలా ఏంటంటే ఉదయాన్నే లేచి మళ్ళీ ఇంట్లో పనులు చేసుకొని హరీబరీగా పరిగెట్టడం అయితే అది నార్మల్, ఇంకా అది రొటీన్ వర్క్ కాబట్టి ఖచ్చితంగా చేయాల్సిందే. అలా అని నైట్ త్వరగా పడుకుంటానా, పడుకోలేను. కొంతమందికి ఏంటంటే ఇలా పడుకోగానే అలా దిండు మీద తలపెట్టగానే నిద్ర వచ్చేస్తూ ఉంటుంది కదా, నాకైతే అలా కాదండి. అందుకే అసలు ఈ నిర్ణయం అయితే తీసుకున్నాను, ఎలాగైనా సరే మధ్యాహ్నం పూట పడుకోకూడదు అని. దాని ద్వారా ఈ పని పెట్టుకున్నాను. సరే ఆ బయట ఇచ్చే 100 200 ఏదో మనకే మిగులుతాయి కదా, వచ్చు కాబట్టి, రాకపోతే ఏ గొడవ లేదు, బయట కుట్టించుకోవాల్సిందే. కానీ
మొత్తం మీద ఈరోజు అయితే బ్లౌజ్ కటింగ్ చేశానండి. దాంతోపాటు ఆ కుక్కపిల్ల చక్కగా లేచి వెళ్ళిపోయింది అనే ఆనందం కూడా ఉంది. ఇంకా మా వారు గుడికి బయలుదేరారు, ఆయనతో పాటు కృష్ణ కూడా వెళ్ళాడు. బ్లౌజ్ కటింగ్ అయితే అయిపోయింది, రేపు కుడదాంలే అని చెప్పి ఇంకా అవన్నీ కూడా లోపల పెట్టేశాను. ఇంకా వంటగదిలోకి వచ్చి పని అయితే చేసుకుంటున్నానండి. రేపు ఇంకో వీడియోతోటి మీ ముందుకు వస్తాను. Thank you అండి. Bye bye.